హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను టమాటా రసం చేద్దాం అనుకుంటున్నాను. అదైతే కొంచెం బాగుంటుంది, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి. సో దానికోసం నేనైతే 3 టమాటాలను తీసుకున్నాను. సో తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోండి. తర్వాత టమాటాకి పైన బొడ్డు ఉంటుంది కదండి, అది చాలామంది తీయరు. సో అది తీసేయండి, ఎందుకంటే దానివల్ల కిడ్నీ స్టోన్స్ అవి వస్తాయని నేను విన్నాను. సో మ్యాక్సిమం తీసేయండి. అలాగే వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇందులోకే 1 గ్లాస్ వరకు నేను వాటర్ని వేసేసాను. సో వేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఇందులోనే కొద్దిగా పసుపుని అలాగే కొంచెం కారాన్ని కూడా తీసుకొని ఇందులోకి వేసేసేయండి. వేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు టమాటాలన్నీ కూడా మగ్గిపోయే వరకు ఉంచుకొని చూడండి, ఇలా మగ్గిపోయిన తర్వాత మొత్తం స్మాష్ చేసేయండి. మీకు ఆ పల్ప్ అనేది కావాలంటే ఉంచుకోండి, లేదా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసేసుకున్నా పర్వాలేదు. సో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా నేను చింతపండు నానబెట్టుకున్నానండి. సో ఆ రసాన్ని అయితే నేను ఇందులో వేసేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి. ఇందులోకే 1 లీటర్ వరకు వాటర్ని అయితే తీసేసుకోండి. తీసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే నేను ఇక్కడ వేసాను. సో వేసిన తర్వాత పోపు పెట్టుకోవడం కోసం జీలకర్ర, మెంతులు, అలాగే ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా మిరియాలు. మిరియాలు మీకు కావాలంటే అలానే వేసుకోవచ్చు, లేదా దంచి పెట్టుకొని వేసుకున్న ప్రాబ్లం లేదండి. మీకు మిరియాలు అక్కడక్కడ తగలాలి అనుకుంటే దంచి పెట్టుకొని వేసుకోవచ్చు. సో వీటన్నిటిని కూడా ఆయిల్లోని వేసేస్తున్నాను. ఆయిల్లో వేసిన తర్వాత ఇవనేవి కొంచెం వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత కలుపుకుంటూ ఇందులోకి 1 ఆనియన్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. సో ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసేసుకోండి. ఆనియన్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఆనియన్ వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఇక్కడ వేసాను. సో ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ షేడ్లో ఫ్రై అయ్యేలాగా చూసుకోండి, పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు. సో ఇక్కడ వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని అయితే కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను. ఈ వెల్లుల్లి స్టార్టింగ్ పోపు పెట్టుకున్నప్పుడే ఫ్రై చేసేయండి, నేనైతే మర్చిపోయాను ఇక్కడ. సో అందుకే ఇప్పుడు వేసాను. తర్వాత నేను రెడీమేడ్దే రసం పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇదైతే 1 టేబుల్ స్పూన్ వరకు వేసేయండి. వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకే ఇంకొంచెం కారం, వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేయండి. దాన్ని కొంచెం పచ్చివాసన పోయేలాగా మిక్స్ చేయండి. నేనైతే ఇక్కడ రెగ్యులర్ కారమే యూస్ చేస్తున్నాను, పచ్చి కారం ఏం వేయట్లేదు. సో తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రసం కోసం, సో దాన్ని అయితే ఇక్కడ నేను వేసేస్తున్నాను మొత్తం. నేనైతే ఇక్కడ ఒక 5 మెంబర్స్కి సరిపడినట్టు క్వాంటిటీ అయితే రెడీ చేసేసాను. అది వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పునైతే వేసేయండి. నాకైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ పడింది. తర్వాత ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత దాన్ని అలా ఒక 10 మినిట్స్ పాటు వదిలేయండి. చూడండి, ఇలా పొంగుతూ నురగ నురగగా వస్తుంది కదా, సో అదైతే రసం ఫుల్గా మరిగిపోయిందండి. సో ఇందులోకే ఫైనల్గా కరివేపాకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకోండి. వేసుకొని అలా ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసం. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అసలు మా ఇంట్లో అయితే ఈ రసాన్ని అసలు కర్రీ లేకపోయినా కూడా తినేస్తారు. తర్వాత నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో నాకు తెలియట్లేదండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you.